జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. పూజ గదిలో దీపారాధన చేసే సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల, ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ కూడా తలుపులు వేసే ఉంచాలి. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలి. మిగతా సమయం అంతా కూడా డోర్ వేసే ఉంచాలి. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒక వస్తువు ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము. కానీ అలా ఉంచకూడదు. శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోకి అసలు వెళ్ళకూడదు. పూజ గదిలో ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులు పెట్టకూడదు. వీటి వల్ల పూజలో వచ్చే ఫలితం రాదు. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటోను ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాతే మిగతా దేవుని ఫోటోలను పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవుడి గదిని పూజ చేయకూడదు. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు, అక్షంతలు ఉండాలి. ఇక అక్షంతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని అక్షంతలకు తీసుకోకూడదు. ఒట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప గాని వస్త్రం గాని వేసుకుని దానిపై కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. నైవేద్యంగా తీపి పదార్థాలు చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగించడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక ప్రతి వారము పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఏదైనా నదిలో కలపడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఈశాన్య దిశలో ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీరు సంతోషం, అదృష్టం కలగాలంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపుకి ఉండాలి. పడమర ముఖంగా పూజించడం వల్ల సంపద పెరుగుతుంది. అదే సమయంలో దక్షిణ ముఖంగా పూజలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరి మరొక ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపునా కూడా ఆనుకొని బాత్రూమ్ ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండరాదు. ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అసలు ఉంచకూడదు. ప్రతి కుటుంబం రోజు తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుస్సు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలు ఉంచుకోకూడదు. వాస్తుశాస్త్రం చెబుతోంది. పూజ గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా ఉండకూడదు. వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపైన ఉంచకూడదు. దేవుడి ఫోటోల కింద ఎప్పుడూ న్యూస్ పేపర్లను వాడకూడదు. తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ లేదా ఒక పట్టు వస్త్రాన్ని కానీ వేసి దేవుడి ఫోటోలు దానిపైన ఉంచాలి. దీపం పెట్టేటప్పుడు దీపం కుంది ఎప్పుడూ నేలపైన పెట్టకూడదు. దీపం కుంది కింద ఒక తమలపాకు కానీ లేదా ఒక చిన్న ప్లేట్ను కానీ ఉంచి దీపం పెట్టి దీపారాధన చేయాలి. పూజలో తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వేయాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవికి ఎప్పుడూ కూడా గంధంతో అలంకరించుకోవాలి.